హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇది ఇక్కడ చూడండి, పులిమి రామిరెడ్డి గారి ఫెన్సింగ్ వైర్ల ఫ్యాక్టరీ కంపెనీ అండి ఇది. ఇక్కడ ఫెన్సింగ్ తాళ్ళకి కావాల్సినటువంటి మ్యాట్లు కానీ, ఫెన్సింగ్ వైర్ కానీ అతి తక్కువ ధరలకి లభించును. వీళ్ళు చూడండి, మొత్తం అంతా టాటా స్టీల్ తోటి ఈ చూడండి మ్యాట్ అల్లుతున్నారు. ఇది మ్యాట్ అల్లకం అన్నమాట. అది ప్లస్ ఇంకా ఇక్కడ 2-3 రకాల ఫెన్సింగ్ వైర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒకటి చూపించింది కదా, అది రెండో రకం టాటా స్టీల్ తోటి ఉంది. ఆ వైర్ కూడా చూపిస్తాను. మీరు అల్లే అల్లకం చూడండి, ఎంత సింపుల్గా అల్లుతున్నారో చూడండి. ఇక్కడ వేరే ఇంకో రకం గ్రీన్ కలర్తో కనిపిస్తుంది కదా. ఈ ఫెన్సింగ్ తీగలు ఉన్నాయి. ఇట్లాగే మ్యాట్ అల్లడానికి ఎన్ని అడుగులు కావాలంటే అన్ని అడుగులు అండి. 4.5 అడుగు దగ్గర నుంచి, 4 అడుగుల దగ్గర నుంచి 6-7 అడుగుల వరకు కూడా ఇక్కడ మ్యాట్లు తయారు చేస్తారు. అతి తక్కువ ధరకి. మొత్తం అంతా టాటా స్టీల్తో అండి తయారు చేసేది. ఇదంతా మిషనరీ చూడండి. వాళ్ళు తయారు చేసే చైన్ లింక్స్, మ్యాట్లకు కావాల్సిన లింక్స్ అండి ఇవి తయారు చేస్తున్నారు. దానికి కావాల్సిన మిషనరీ అన్నమాట. మొత్తం అంతా టాటా స్టీల్ తోటి తయారు చేసేది. ఇదిగో చూడండి, టాటా స్టీల్ వైరు. అది 125 ఉంది, ఇది 100 రూపీస్ ఉందండి ఈ వైరు. ఇందులోనే సెకండ్ క్వాలిటీ అంట. ఇంకా 80 రూపీస్ వైర్ కూడా ఉంది, 80, 85 రూపీస్ అంట. ఆ వైర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదేమో ఫెన్సింగ్ తీగను తయారు చేసేది మిషనరీ అండి. అది మొత్తం క్లియర్గా బాగా ఇదిగో చూడండి, అక్కడ నుంచి మొత్తం రోల్ అయ్యి వస్తూ ఉంటుంది. ఇదిగోండి, టాటా స్టీల్ తోటి దానికి ఫెన్సింగ్ కట్టడానికి అవసరమైన వైరు. ఇది ఫస్ట్ క్వాలిటీ అంట, ఇది ఇంకా బాగుంటుంది అంట అండి. ఈ ఫెన్సింగ్ వైరు గ్రీన్ కలర్ తోటి ఉంది చూడండి. ఇవన్నీ మ్యాట్లు సైజుల వారీగా 4.5 అడుగులు, 4 అడుగులు, 5 అడుగులు, 6 అడుగులు అలా తయారు చేస్తారు. ఇదిగో చూడండి, ఇది 80 కానీ 85 రూపీస్ కానీ అని చెప్పారు. క్లారిటీ.